హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Nandini Suresh. ఈరోజు డే 7 బ్లాగ్ అయితే స్వాగతం అండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ స్టార్ట్ చేశాను. 1 వీక్ పైన అయిపోతుంది. సో మళ్ళీ 1 కేజీ తగ్గింది, మళ్ళీ 1 కేజీ పెరిగిపోయాను. 5 డేస్కి 1 కేజీ తగ్గాను. మళ్ళీ 1 వీక్ మానేయడం వల్ల 1 కేజీ పెరిగిపోయాను. సో ఇప్పుడు మళ్ళీ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా ఈ 1 మంత్ అయితే ఆపేది అయితే ఉండదు, డైలీ చూస్తూ ఉండండి. సో ఇప్పుడైతే వాకింగ్కి అయితే వెళ్ళిపోదాము. వాకింగ్ చేసుకొని వచ్చిన తర్వాత మిగతా పనులు అయితే చూసుకుంటాను.
వాకింగ్కి అయితే వస్తానండి. చాలా రోజుల తర్వాత ఇలాగా సన్ అయితే చూస్తున్నాను. 10 డేస్ పైన అయిపోయింది ఇలా సన్ వచ్చి చూసి నేను. కొబ్బరి చెట్ల మధ్యలో నుంచి ఎంత బాగా వస్తుందో సన్ అయితే. నేను రౌండ్ రౌండ్ అపార్ట్మెంట్ చుట్టూ రౌండ్ రౌండ్ వేసేసరికి సన్ అయితే అలా పైకి వస్తుందండి. ఈ అక్కతో అయితే ఇంక డైలీ వాక్ చేద్దాం అని చెప్పేసి ఈ అక్కతోనే వస్తాను. అక్కేమో ఊరెళ్ళి వచ్చేసింది. సో మళ్ళీ అక్కతో అయితే వాకింగ్ స్టార్ట్ అయిపోయాను. మేము అలా నడుచుకుంటూ వెళ్తున్నాం, సన్ వైపు చూస్తున్నాము. మొక్కలన్నీ కూడా మంచి పచ్చగా చాలా బాగా కనిపిస్తున్నాయి. అప్పుడే వినాయకుడి దగ్గర పూజ కూడా చేస్తారు పొద్దున్నే, కార్తీక దీపం. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత అయితే ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకొని దీపం అది పెట్టుకొని ఇంక ఇవన్నీ సరిపోద్ది. బట్టలు అవి ఉతుక్కోవడం ఇంక ఇదంతా చాలా పని ఉంటుంది. 11:30 వరకు ఉంటుంది. సో ఈ మధ్యలోనే టిఫిన్ కూడా చేసాను. టిఫిన్ ఏం తిన్నాను అనేది కూడా చూపిస్తాను. ఇప్పటి వరకు అయితే పనులన్నీ అయిపోయాయి ఇంకా. సో ఇప్పుడైతే ఇంకా ఇదిగోండి టిఫిను, ఇడ్లీ తిన్నాను. చట్నీ అయిపోయిందని చెప్పేసి ఆ విధంగా వేసుకొని తిన్నాను. తర్వాత ఏమో ఈవినింగ్ పిల్లలు వచ్చిన తర్వాత ఏమో హోంవర్క్స్ అవి అయితే చేపిస్తున్నానండి, స్నాక్స్ అవి పెట్టేసి. ఆఫ్టర్నూన్ కూడా దాల్ వేసుకొని రైస్ తినేసాను, అదైతే వీడియో పెట్టలేదు, తీయలేదు. తర్వాత ఏమో పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ పెట్టేసి చదివిపించాను ఇద్దరిని. తర్వాత అయితే ఆడుకోవడానికి వదిలేసి నేనైతే యోగా చేసుకున్నానండి. అది కూడా క్లిప్ యాడ్ చేస్తాను. ఈ విధంగా అయితే ఈవినింగ్ కూడా మార్నింగ్ ఎంత పని చేసుకున్నానో అందులో సగం పని అయితే ఈవినింగ్ కూడా ఉంటుంది. ఇంకా ఈ రోజు అయితే డైట్లో ఇంక్లూడ్ చేయాల్సినవి రెసిపీస్ అవి ఏమీ ఇంక్లూడ్ చేయలేదు. ఇంకా ఆఫ్టర్నూన్ బెండకాయ ఫ్రై దాలు వేసుకొని తినేసాను, అది కూడా వీడియో తీయలేదు. పిల్లలకి ఇంకా స్నాక్స్ అవి పెట్టేసి హోంవర్క్లు చేయించేసి వాళ్ళని అయితే ఆడుకోవడానికి అయితే పంపించేసాను. ఆడుకోవడానికి పంపించేసిన తర్వాత నేనైతే ఒక 1 అవర్ అయితే యోగా చేసుకున్నానండి. 5:30 నుంచి 6:30 వరకు అయితే యోగా ఉంటుంది. సో 5:30కి స్టార్ట్ చేసి 6:30 వరకు అయితే క్లాస్ అవుతుందండి. క్లాస్ అయితే కంప్లీట్ చేసిన తర్వాత పిల్లలు వచ్చారు, కరెక్ట్గా 7కి వచ్చారు పైకి. వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళని చూసుకోవడం, వాళ్ళకి ఫుడ్ అది పెట్టుకోవడం, స్నానం అవి చేయించడం అవి సరిపోతాయి. ఇంకా యోగా క్లాస్ అయిపోయిన వెంటనే పైనాపిల్స్ అయితే చక్కగా షుగర్ అది వేసుకొని తినేసానండి. ఇది మొన్న సరదాగా తీసిన వీడియో అండి. పిల్లలేమో నాకైతే హెల్ప్ చేసేస్తానని చెప్పేసి కూరగాయలు అవి కట్ చేసేస్తారు. క్యారేజీలకి లేట్ అయిపోద్దని చెప్పేసి ఈవినింగే కట్ చేసుకొని పెట్టుకుందామని, వాళ్ళు ఆడుకోవడానికి వెళ్ళారు కదా అని చెప్పేసి కట్ చేసుకొని పెట్టుకుందామని కట్ చేసుకుంటూ ఉంటే పిల్లలు వచ్చి నేను కట్ చేస్తాను, నేను కట్ చేస్తాను అని చెప్పేసి కట్ చేస్తున్నారు. సరే ఏమాత్రం కట్ చేస్తారో చూద్దాము అని చెప్పేసి ఒకళ్ళు అందిస్తుంటే ఇంకొకరు కట్ చేస్తున్నారు. అబ్బా నాకు భలే అనిపించింది వాళ్ళ బాండింగ్. ఓకే నేర్చుకుంటే మంచిదే, బట్ చాక్ కదా కొంచెం కేర్ఫుల్గా ఉండాలని చెప్పేసి నేనైతే ఇవ్వను. సో ఒక 10 years వచ్చిన దగ్గర నుంచి కుకింగ్ కానీ ఇలాంటివి చిన్న చిన్నవన్నీ నేర్పిస్తాను. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా పనులన్నీ చేసుకున్న తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ ఏమైనా ఖాళీగా ఉన్నాను అనుకుంటే కనుక నిద్ర ఆపుకోవడం కోసం అని చెప్పేసి ఇలా పనులు అయితే చేస్తూ ఉంటానండి. ఎక్స్ట్రా ఎక్స్ట్రా పనులన్నీ ఇవి చేసుకుంటే కొంచెం ఇంకా నీట్గా ఉంటుంది, ఎక్స్ట్రా నీట్గా ఉంటుంది. మనకు ఖాళీ టైం చూసుకున్నప్పుడు ఇలాంటి మంచిగా క్లీన్ చేసుకుంటే బాగుంటుంది. ఇలాంటి పెయింటింగ్ బ్రష్లతో అయితే మంచిగా క్లీన్ అయిపోద్దండి. మా హస్బెండ్ అయితే ఆఫీస్ నుంచి వస్తా వస్తా ఈ లామినేట్ పేపర్స్ అయితే తీసుకొస్తారండి. ఎవరికైనా చూపిస్తారు కదా లామినేట్స్ పేపర్స్ అవి. సో లామినేట్ బుక్ అయితే తీసుకొస్తారు. అవేమో నేను ఈ విధంగా అయితే ఉపయోగించుకుంటాను. కబోర్డ్స్లోకి అలాగే ఈ స్టీల్ ర్యాక్స్లోకి అయితే ఉపయోగించుకుంటాను. చాలా మందంగా ఉండి బాగుంటాయి, చాలా రోజుల వరకు పాడవకుండా ఉంటాయి కాబట్టి ఈ విధంగా అయితే వేస్తానండి. ఇంకా ఎలా సర్దుకున్నాను కూడా చూపిస్తాను. ఈ విధంగా అయితే లామినేట్ పేపర్స్ వేసేసి కొంచెం మందంగా ఉంటాయి కాబట్టి బాగుంటాయి. ఇలా వేసేసుకున్నాక నీట్గా ఇప్పుడైతే స్పూన్స్ అవన్నీ ఒక్కొక్క దాంట్లో అన్నీ వేసేసుకుంటాను. ఇంక ఈ విధంగా గ్లాసులు ఏమో ఒక సైడు కొన్ని కొన్ని ఉంచుకుంటానండి సామాన్లు. చాలా మట్టుకి తీసి పక్కన పెట్టేశాను వాడలేనివన్నీ. కొన్ని ఒక 6 గ్లాసులు, అలాగే స్పూన్స్ మాత్రం ఉండాలి పిల్లలకి స్కూల్స్ కాటికి పెట్టడానికి, తర్వాత ఇంట్లో వాడుకోవడానికి అలాగా. అలాగే కొన్ని కొన్ని టూల్స్ అయితే ఉంటాయి, కవ్వని, తర్వాత చపాతీ కర్రలు ఇవన్నీ ఒక సైడు, తర్వాత ఏమో రోజువారీ వాడుకునే గరిటెలు హస్తాలు అన్నీ ఒక సైడు. ఈ విధంగా అయితే పేర్ చేసుకున్నాను నాకు కావాల్సినవన్నీ. ఇంకా చాక్స్, అలాగే స్టవ్కి సంబంధించినవి లైటరు, తర్వాత ఏమో నూనె డబ్బాలు, ఉప్పులు, కారాలు అన్నీ ఇక్కడ పెట్టుకున్నాను. నేను ఇంకా నైట్కి వచ్చేసి వామ్ రైస్ అయితే చేసుకొని తినేసాను.
పిల్లలకి హస్బెండ్కి అయితే ఫిష్ కర్రీ అయితే చేశానండి. ఫిష్ కర్రీ అయితే వేసుకొని తినేశారు, వాళ్ళ వరకు సరిపోయింది. తలా తోకలు ఉంటే అవేమో ఫిష్ కర్రీ చేసాను, తినేశారు. నేనైతే కొంచెం వామ్ రైస్ చేసుకున్నాను. ఈ మంత్ అంతా నాన్ వెజ్ తినేది ఏమీ ఉండదు కాబట్టి ఇంక వామ్ రైస్ సింపుల్గా చేసేసుకొని అదైతే తినేసాను.
అదొకటి నేను అదంతా తినలేను కాబట్టి కొంచెం పిల్లలకు కూడా పెట్టేశాను, కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేశాను రైస్ ఉండిపోతే. సో అది కొంచెం పిల్లలకి హస్బెండ్కి అలాగా కొంచెం చేసేసి నేను కూడా కొంచెం తినేసాను. నేనైతే ఇప్పుడు 250 గ్రామ్స్ అలా అయితే తింటున్నాను. ఇప్పుడు మళ్ళీ ఉండంగా ఉండంగా తగ్గించుకోగలిగితే కనుక తగ్గించుకుంటా, లేదంటే అదే కంటిన్యూ చేసుకుంటాను. మా యోగా టీచర్ ఏం చెప్పారంటే ఆఫ్టర్నూన్ కొంచెం రైస్ అది తీసుకోవచ్చు, కాకపోతే ఆఫ్టర్నూన్ పడుకోకుండా ఉండడం మంచిది, ఏదైనా పని చేసుకుంటే బెటరు ఆ టైంలో. సో నైట్కి కొంచెం రైస్ తగ్గించినాక పర్వాలేదు, ఆఫ్టర్నూన్ మార్నింగ్ మాత్రం మంచిగా తినండి అని చెప్పేసి చెప్పారు. సో వాటర్ కూడా ఎక్కువ తాగమన్నారు. ఇంకా నాకు థైరాయిడ్ ఉంది కాబట్టి థైరాయిడ్కి సంబంధించిన త్రోట్ ఎక్సర్సైజెస్ కూడా కొన్ని చెప్తున్నారు. సో ఈ విధంగా అయితే ఈరోజు అయితే గడిచిందండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ అయితే చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.